Alias Amanullah and second person name is Mohammed Ali alias Mansoor. ఈ అలియాస్ అన్న పేర్లు ఇక్కడ వీళ్ళు పెట్టుకున్న పేరు. ఈ అబూబకర్ అన్నతను ఐదు సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ మన్సూర్ అన్నతను పది సంవత్సరాల క్రితం మ్యారేజ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ అమ్మాయిలు రాయచోటి గాలివీడు ఏరియా లేడీస్ వీళ్ళు. మరి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఇంత సీజర్ మాకు పట్టుబడి ఆ ఇంట్లో సామానం గురించి ఇంట్లో ఆడవాళ్ళకి తెలియదు అని అనుకుంటే అన్నది మాకు అనుమానాస్పదంగా ఉంది. తెలుసా తెలీదా, మరి వీళ్ళని నిజంగానే ఏమార్చారా మోసం చేశారా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము తేల్చాల్సిన అవసరం.
ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ బాగా దొరికాయి, రిలేటెడ్ డివైజెస్ ఉన్నాయి. దీనికి ఏమైనా టెక్
ఆక్టోపస్ నుండి కూడా బాంబు ఎక్స్పర్ట్స్ వచ్చారు. ఇప్పుడు మనకేంటంటే దీంట్లో అన్నిటికన్నా ముఖ్యంగా the finds IED device ఏదైతే సార్ ఇందాక మెన్షన్ చేసింది బాంబు అనేది అంటాం మనం, ఇంప్రూవైజ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఒక సూట్ కేసులో ఉన్నట్టు గమనించాం. అది మాకున్న టెక్నికల్ డివైజెస్ అవి పెడితే దాంట్లో సర్టన్ ఎక్స్ప్లోజివ్ ఉన్నట్టు it has been detected.
వారి వైపు నుంచి వారి వైపు నుంచి ఏమైనా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ వచ్చి దీన్ని ఏమైనా బ్లాక్
అబూబకర్ సిద్దిక్ అనే ఆయనే ఒక
వాళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్.
అది.
పెద్ద టెక్నీషియన్.